డ్వాక్రా సంఘాల మహిళలు, రైతు ఉత్పత్తిదారుల సంఘాలు, ఇతర చేనేత సహకార సంఘాలు కలిసి తయారు చేస్తున్న వివిధ రకాల ఉత్పత్తులను విక్రయించేందుకు సిక్కోలు డ్వాక్రా బజార్ ఎంతగానో ఉపయోగపడుతుందని నాబార్డ్ శ్రీకాకుళం జిల్లా డెవలప్మెంట్ అధికారి రమేష్ కృష్ణ చెప్పారు. శ్రీకాకుళం డ్వాక్రా బజార్లో బుధవారం మీడియాతో మాట్లాడుతూ, గ్రామీణ ప్రాంతాల్లో తయారు చేస్తున్న వివిధ రకాల ఉత్పత్తులను కొనుగోలు చేసేందుకు డ్వాక్రా బజార్లు క్రియాశీలక పాత్ర పోషిస్తున్నాయని అన్నారు. శ్రీకాకుళం జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన డ్వాక్రా బజార్లో డెబ్బై ఐదు స్టాల్స్ ఉన్నాయని, ఇందులో రైతు ఉత్పత్తి సంఘాలు ఏర్పాటు చేసిన స్టాల్స్ పదిహేను వరకు ఉన్నాయని అన్నారు. జిల్లాలో తయారవుతున్న ఉత్పత్తులను జిల్లాలోనే కాకుండా ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాలకు, ఇతర దేశాలకు ఎగుమతి చేసి శ్రీకాకుళం ఖ్యాతిని ఇనుమడింప చేయాలని ఆయన కోరారు. నాబార్డ్ మరియు శ్రీకాకుళం జిల్లా గ్రామీణ అభివృద్ధి సంస్థల సమన్వయంతో సిక్కోలు డ్వాక్రా బజార్ ఏర్పాటు చేశామని, వారం రోజుల పాటు ఈ బజార్ ఉంటుందని, ఇక్కడ స్టాల్స్లో ఏర్పాటు చేసిన వస్తువులు కొనుగోలు చేసి రైతులకు, మహిళలకు సహకరించాలని ఆయన విజ్ఞప్తి చేశారు.
ఆ, ఈ సిక్కోలు డ్వాక్రా బజార్లో మొత్తం డెబ్బై ఐదు స్టాల్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో తొమ్మిది stalls NABARD supported N G O, F P Os మరియు ఎస్హెచ్జిస్, ఎంఈడిపి ప్రోగ్రామ్, ఎల్ఈడిపి ప్రోగ్రాంలో ట్రైనింగ్ తీసుకున్న వారు వాళ్ళ యొక్క తాలూకా products, millet products, jute products, ఇంకా ఈ మినుములు, పెసలు, ఇవి వాళ్ళే ప్రాసెస్ చేసి, వాళ్ళే ప్యాకింగ్, బ్రాండింగ్ చేసి ఇక్కడ తీసుకొచ్చి ఎగ్జిబిట్ చేయడం జరుగుతుంది. అలాగే నాబార్డు జిల్లాలో ముప్పై ఎనిమిది రైతు ఉత్పత్తిదారుల కంపెనీలు, అంటే ఎఫ్పిఓలు ప్రమోట్ చేయడం జరిగింది. రైతుల తాలూకా వాళ్ళకి కావాల్సిన ఇన్పుట్ కాడి నుంచి ఆ, మార్కెటింగ్ వరకు అందులో ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. దాంట్లో ఒక్కొక్క ఎఫ్పిఓలో ఐదు వందల మంది మెంబర్స్ ఉన్నారు. వాళ్ళకి కావాల్సిన టెక్నికల్ లేటెస్ట్ టెక్నాలజీస్ అన్నీ అందులో ఇంట్రడ్యూస్ చేసి రైతుల యొక్క డెవలప్మెంట్కి కృషి చేయడం జరుగుతుంది.